Guntur లో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కోసం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేశామని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఈ మేరకు తూర్పు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించి ఈ క్యూఆర్ కోడ్తో ఉన్న స్టిక్కర్లను అందజేశారు. ఎస్పీ మాట్లాడుతూ ట్రాఫిక్ నేరాల నియంత్రణలో భాగంగా Guntur లో 10,000 ఆటోలకు పోలీస్ విభాగం తరపున క్యూఆర్ కోడ్తో కూడిన స్టిక్కర్లు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. మరొక 6,000 ఆటోలకి స్టిక్కర్లు ఇవ్వాల్సి ఉందని చెప్పారు. త్వరలో స్పెషల్ డ్రైవ్ చేపట్టి ఆధారాలు సక్రమంగా లేని ఆటోలను సీజ్ చేస్తామని ఆయన వెల్లడించారు. ఆటోలను అద్దెకిచ్చేవారు డ్రైవర్లకు అన్ని పత్రాలు ఉన్నావో లేవో సరిగ్గా చూసుకోవాలని అన్నారు. పోలీస్ విభాగం అందించిన క్యూఆర్ కోడ్ స్టిక్కర్లు ఉన్న ఆటోలను మాత్రమే ప్రయాణికులు ఎక్కాలని సూచించారు. అందరి సహకారంతో Guntur లో ట్రాఫిక్ నియంత్రణకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామని తెలిపారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని చెప్పారు. అయితే ప్రజలు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి పూర్తయ్యే వరకు ట్రాఫిక్ క్రమబద్ధీకరణకి పటిష్టమైన చర్యలు చేపడతామని ఎస్పీ సతీష్ కుమార్ స్పష్టం చేశారు.
సో మనం ఫిబ్రవరి మంత్ మన Guntur డిస్ట్రిక్ట్లో ఆటోస్లో నంబర్ అంటే మన ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి నంబర్ ఇచ్చి అది ప్యాసింజర్స్ ఎవరు ఆటోలో ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారంటే ఆటో వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వచ్చినట్టు ఆ సిస్టమ్ని మన గతంలో ఉన్న సిస్టము మళ్ళీ ఆగిపోయింది కాబట్టి ఫిబ్రవరి 2025 నుంచి దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు మన జూలై లాస్ట్ వరకు కూడా మన టోటలీ 10,000 ఆటోస్కి ఈ నంబర్ని మనం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా పేస్ట్ చేసుకుంటున్నారు. ఇంకా మన Guntur డిస్ట్రిక్ట్లో దాదాపు టోటల్గా ఒక దాదాపు 16,000 ఆటోస్లు ఉన్నాయి. ఇంకా ఒక 6,000 ఆటోస్కి ఇంకా మన నంబర్ ఇవ్వాల్సిన బాకీ ఉంది. కానీ ఈ 6,000 ఆటోస్ కూడా మ్యాక్సిమము ఎవరి దగ్గర ప్రాపర్గా లైసెన్స్ లేదో, ఎవరి దగ్గర పర్మిట్ ప్రాపర్గా లేదో, ఎవరు పర్మిట్ రెన్యూవల్ చేయట్లేదో వాళ్ళే ఇప్పుడు వరకు మన రాకుండా ఉన్నారనేది మనకున్న సమాచారం. సో దీంట్లో కూడా ఈ లాస్ట్ ఒక 20 రోజులు కూడా దాదాపు 600 ఆటోస్ చేసుకున్నారు. ఇప్పుడు వరకు 10,600 ఆటోస్ వరకు మన నంబర్ ఇవ్వడం జరిగింది. దీనికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్క ఆటో వాళ్ళందరికీ కూడా మన పోలీస్ తరపు నుంచి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా రిమైనింగ్ ఒక 5,000 మంది, దాదాపు 5,000 మంది కూడా ఇమీడియట్గా వచ్చి నంబర్ తీసుకోవాలని చెప్పేసి మన పోలీస్ తరపు నుంచి సూచనలు చెప్తున్నాము. ఎందుకంటే ఒకవేళ మీరు ఇంకా 1 మంత్ మనకి సెప్టెంబర్ లాస్ట్తో పాటు మన డెడ్ లైన్ ఫిక్స్ చేస్తున్నాము. దాని తర్వాత ఏ ఏ ఆటోకి నంబర్స్ లేదో ఆ ఆటోస్ పైన మేము ఎన్ఫోర్స్మెంట్ని స్టార్ట్ చేస్తాం. సో ఆటో వాళ్ళు రిమైనింగ్ ఇంకా ఎవరెవరు తీసుకోవట్లేదో వాళ్ళు అందరూ వచ్చేసి ఈ నంబర్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. మన ప్రజలకు కూడా వాళ్ళు ఏ ఆటోలో ఎక్కుతున్నారో ఈ నంబర్ ఉన్న ఆటోనే చూసి ఎక్కమని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మీరు ఆటోలో ఎక్కిన తర్వాత మీరు ఇమీడియట్గా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారంటే ఆటో డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి కాబట్టి మీ సెక్యూరిటీ పరంగా కూడా అదే మంచిది. కాబట్టి మీరు ప్రజలందరూ కూడా ఏ ఆటోలో ఈ క్యూఆర్ అంటే ఈ క్యూఆర్ కోడ్తో పాటు ఈ నంబర్ ఉందో దానికే ప్రయారిటీ ఇవ్వమని చెప్పేసి కోరుకుంటున్నాము. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ ఒకటి మనకు జరుగుతుంది. దానికి ఇనఫ్ మనకు అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. దానిపైన ప్రజలతో పాటు ఇంటరాక్షన్ చేయడం జరిగింది. కొంత ఇన్పుట్స్ కూడా తీసుకోవడం జరిగింది. అంటే మన తెలిసిన వరకు ఈ diversion starting 3 to 4 days especially వర్షం ఉన్న రోజుల్లో కొంచెం మనం ఇబ్బందికరంగా ఫీల్ అయ్యాము. సో ఇప్పుడు కూడా ఎక్కడ కూడా వెహికల్ కంప్లీట్గా ఆగిపోయిన పరిస్థితి మాత్రం ఎక్కడ లేదు. అంటే మనం అదర్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా దాదాపు ఒక 30 మందిని మేము మళ్ళీ నేను ట్రాఫిక్కి ఎక్స్ట్రా ఇచ్చాను. సో ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం. సో మెయిన్గా మనకి కొంచెం 300 దగ్గర అంటే మనకి ఇండియన్ స్ప్రింగ్ స్కూల్ అంటే అలాంటి కొన్ని కొన్ని చోట్ల మాత్రం కొన్ని ప్రెషర్ ఉన్నాయి. సో అక్కడ ఇంకా మనము ఇంకా అంటే దానిలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరే అంతే యాక్చువల్లీ. సో అది ఒక పీక్ టైంలో మనం 9:30 to 10:30 11, మళ్ళీ ఈవినింగ్ 4:30 to 5:30 6 వరకు కొంచెం అక్కడ ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి. అదేవిధంగా కంగరకుంట అండర్ పాస్ దగ్గర, సో ఇలాంటి కొన్ని ఏరియాస్లో ప్రెషర్ పాయింట్స్లో మేము ఎక్స్ట్రా ఫోకస్ చేస్తున్నాము. ప్రజలు కూడా ఇంకా కమింగ్ డేస్లో అలవాట్లు అయిపోతారు కాబట్టి ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాము. అదేవిధంగా మనం కలెక్టర్ మేడం దగ్గర, మున్సిపల్ కమిషనర్ దగ్గర రిక్వెస్ట్ చేసుకొని ఏ కేటగిరీ, బి కేటగిరీ అని చెప్పేసి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని కూడా ఏ కేటగిరీ, బి కేటగిరీ అని చెప్పి డివైడ్ చేస్తూ టైమింగ్ ఒక 45 minutes to 1 hour డిఫరెన్సెస్లో school buses, college buses వస్తున్నప్పుడు కూడా మేము ప్లాన్ చేసుకున్నాము. ఆల్రెడీ ఇన్ఫార్మ్ కూడా చేసాము. అది కూడా కమింగ్ డేస్లో ఇంకా కొన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తామంటే ఆ పీక్ టైంలో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నుంచి బస్సెస్ వస్తున్న టైంలో వస్తున్న కొంచెం కంజెషన్ కూడా కొన్ని ఫ్రీ అవుతున్న కాన్ఫిడెన్స్ ఉంది. ఇంకా మీరు అందరం మన పత్రికా మిత్రుల తరపు, మీడియా తరపు నుంచి కూడా కొన్ని సజెషన్స్ తీసుకుంటున్నాము. ఇంకా కూడా కొన్ని సజెషన్స్ తీసుకుంటాము. సో ప్రజలు కూడా ఏదైనా సజెషన్స్ ఇవ్వాలంటే మన 112 కాల్ నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు. మన వాట్సాప్ గ్రూప్ నంబర్ ఉంది, పోలీస్ నెంబర్, చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఆ నెంబర్కి కూడా ఇంటిమేషన్ చేయొచ్చు.